డిసెంబర్ పదమూడవ తారీఖు శుక్రవారం రోజున మిధున రాశి వారికి చాలా గొప్ప శుభవార్త అనేది రాబోతుంది. ముఖ్యంగా మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. వీరికి మధ్యాహ్నం ఒకటి తర్వాత ఖచ్చితంగా జరిగేది ఇదే. అంతేకాదు మీకు ఒక బంగారం కూడా లభించబోతుంది. అయితే మిధున రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈరోజు చాలా ఫలవంతంగా ఉంటుంది. అంటే మీరు చేసే ప్రతి పనికి కూడా ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు వ్యాపారులకు విశేషంగా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఆధార ఆదాయం బాగా పెరుగుతుంది. పెట్టుబడులు మంచి లాభాన్నిస్తాయి. ఉద్యోగంలో మార్పు నెలకొంటుంది. అంతేకాదు నూతనంగా ఉద్యోగం కోసం ఎదురుచూసే వారికి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగ ప్రయత్నంలో కూడా ఫలిస్తారు. పూర్వీక కార్యసిద్ధి పూర్వక కార్యసిద్ధి ఉంటుంది. మిత్రుల ద్వారా ప్రయోజనాలు పొందుతారు. అంతేకాదు స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. సూర్య భగవంతుణ్ణి ఈ సమయంలో మీరు ఆధార అంటే ఆరాధిస్తే గనక శుభకరంగా ఉంటుంది. అంతేకాదు ఈ సమయంలో మీకు గ్రహాల యొక్క అనుకూలత ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ఉండే వారికి కూడా అదృష్టం అనేది లభిస్తుంది. కొన్ని పనుల్లో మంచి విజయం ఉంటుంది. అంతేకాదు మీరు గత కొంతకాలం నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో దూరమవుతూ ఉంటాయి. అంతేకాదు సన్నిహితుల నుంచి అరుదైన బహుమతులను కూడా అందుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో సానుకూలత ఉంటుంది. కుటుంబ సమస్యల్లో అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ యొక్క విహారయాత్ర కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, విందు వినోదాలతో కాలక్షేపం చేస్తూ ఉంటారు. శ్రీ లక్ష్మీ గణపతుల గణపతులను కానీ ఈ సమయంలో పూజిస్తే మీకు సకల ఐశ్వర్యం కూడా అంటే లభించడం జరుగుతుంది. ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. సాధారణంగా ఈ యొక్క మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో అన్నింటిలో కూడా ముందు ఉండాలి అని చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సమయంలో దక్కడం జరుగుతుంది. మీరు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో దాని సాధన వైపుగా ప్రయాణం సాగిస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంది. అంతేకాదు మీరు ఈ సమయంలో కోరుకునేవన్నీ కూడా మీ దగ్గరికి రావటం జరుగుతుంది. మీకు ఏదైనా సరే ఏదైనా సమస్య ఉన్నా సరే అది ఈ సమయంలో తొలగిపోవటానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు ఉండే సమస్య అనేది ఖచ్చితంగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా జీవితంలో మీరు కోరుకున్నది మీ వైపు అంటే మీ సొంతం అనేది కాబోతుంది. కనుక ఈ యొక్క మిథు మిధున రాశి వారికి ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా శుక్రవారం రోజున మిధున రాశి వారు లక్ష్మీదేవిని పూజించటం వల్ల విశేష ఫలితాన్ని పొందుకుంటారు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా మిధున రాశి వారికి డిసెంబర్ పదమూడవ తారీఖు శుక్రవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.